హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Aghori మాతాకి నేను మొదటి భార్య అని చెప్పి ఒక ఆమె అయితే ప్రచారం చేస్తుంది. అసలు ఇందులో ఎంతవరకు నిజముందనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. అఘోరి మాత మొదటి భార్య అని చెప్పి ఒక ఆమె మీడియా ముందుకు వచ్చింది. ఆమె మీడియా ముందుకు రావడానికి కూడా కారణం ఆమెకేదో న్యాయం చేయాలని కాదు, ఇకనైనా ఏ ఆడపిల్ల అఘోరి మాత దృష్టిలో పడకూడదు అని చెప్పి నేను ముందుకొచ్చాను అని ఆమె చెప్తుంది. ఇప్పుడు ఒక్కసారి అఘోరి మాత గురించి మనం చూసుకుంటే ఏ ఇష్యూ అయినా కానీ 6 నెలల్లోనో లేకపోతే 3 నెలల్లోనో క్లోజ్ అవుతుంది. కానీ ఈ అఘోరి మాత ఇష్యూ అనేది మనకి సంవత్సరం నుండి నడుస్తూనే ఉంది. అంటే ఇది ఏమైనా కేవలం అఘోరి మాత లైమ్ లైట్ లో ఉండడానికి ఆమె ఏమైనా ప్లాన్ చేస్తుంది అనుకోవచ్చా?
గత సంవత్సర కాలంగా తెలుగు నేల మీద అఘోరి అరిచల్. ఈమె అసలు అఘోరీలా లేదు అని చెప్పేసి ఆమె ఎప్పుడైతే మీడియా ముందుకు వచ్చిందో ఆ రోజే నేను వీడియో చేశాను.
అవును,
కట్టా కార్తిక్ అఫీషియల్లో కూడా ఉంటుంది, మనం టీవీలో కూడా ఉంటుంది, వెళ్ళి చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఆమె మాట్లాడే మాటలు, ఆమె ఇంటర్వ్యూ ఇవ్వటాలు, ఇంటర్వ్యూలో ఆమె చెప్పే మాటలు చూసినప్పుడు ఎందుకో అఘోరి తత్వం ఆమెలో కనపడలే. అఘోరీలన్నా నాగసాధువులన్నా చాలా పెద్ద గౌరవం ఉంటుంది రమ్య.
అవును,
వాళ్ళ మీద చాలా రెస్పెక్ట్ ఉంటుంది హిందూ సమాజానికి. సనాతన ధర్మం కోసం జీవితాన్ని త్యాగం చేసి మొత్తం జీవితాన్ని శివుడికి అంకితం చేసేసి కోరికలను చంపేసుకొని ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్లో బతుకుతూ ఉంటారు వాళ్ళు. బూడిద రాసుకొని జీవితంలో మిగిలేది బూడిదే అని చెప్తూ బతుకుతూ ఉంటారు వాళ్ళు.
రైట్.
వాళ్ళు ఈ సభ్య సమాజంలోకి రారు, ఈ జనాలతో కనెక్ట్ కారు. వాళ్ళల్లా బతికేది వారణాసి, కాశీ, హిమాలయాలు, ఉత్తరాఖండ్ ఇలాంటి కొండలు, గుట్టలు మరియు దేవాలయాలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో, అది కూడా శ్మశానాల్లో వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. దేవాలయాల దగ్గరగా వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. దేవుడికి వాళ్ళ జీవితాన్ని అంకితం చేస్తూ ఉంటారు.
అవును,
వాళ్ళు ఈ నాగరిక సమాజంలోకి వచ్చి మనుషులతో ఇంటరాక్ట్ కారు. నీ ఇంటికి రమ్మన్నా రారు, నువ్వు అడిగినా రారు వాళ్ళు. కానీ ఈ అఘోరిగా చెప్పబడుతున్న శ్రీనివాస్ సనాతన ధర్మం పేరు చెప్పుకొని, హిందూ మతం పేరు చెప్పుకొని, ఆ పేరును వాడుకుంటూ ఇష్టారీతిని ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇష్టారీతిన. ఇప్పుడు అఘోరి అంటేనే జీవితాన్ని శివునికి అంకితం చేసినటువంటి వ్యక్తి. ఆమె పెళ్లి చేసుకోవడం ఏంటి అసలు? మొదటి పెళ్లి, రెండో పెళ్లి అని వదిలేసి అసలు పెళ్లి చేసుకోవడం ఏంటి? నేను మొన్న మధ్య ఒక 8 రోజుల క్రితం వర్షిని పెళ్లి అనే ఇష్యూ వచ్చిన రోజు ఆమె ఫోన్ తీసుకున్నాను.
అవును
ఆమె నాతో గారి సాధన కోసం వచ్చింది, నేను పెళ్లి చేసుకోవడం ఏందండి, నేను తల్లిని ఆమె కూతుర్ని అన్నట్టు మాట్లాడింది.
అవును, నేను బిడ్డ అనే పిలుస్తా, కూతురు అనే అంటాను అని అంది కదా ఆ రోజు.
తీరా సీన్ కట్ చేస్తే టీవీ లైవ్లో ఒప్పుకుందిగా పెళ్లి చేసుకున్నామని చెప్పేసి.
అంటే అంత మాట మార్చే విధానం. ఆ ఫోన్ కాల్లోనే నేను ఒక వ్యక్తి దగ్గర 10 లక్షలు తీసుకున్నామంటే నేను తీసుకోలేదండి అన్నది. మళ్ళీ కొద్దిగా అయిన తర్వాత ప్రూఫ్స్ ఉన్నాయి కదా తీసుకున్నానండి, నాకు అట్లా దానం ఇస్తూ ఉంటారు, ఒకరు 10,000 ఇవ్వచ్చు, ఒకరు 10 లక్షలు ఇవ్వచ్చు, 10 రూపాయలు ఇవ్వచ్చు అని చెప్పేసే మాట. అంటే ఈ మాటల్లో పొంతలు లేనితనం.
అవును.
అంటే తను దేనికోసం పనిచేస్తుంది? ఒకటి ఫేమస్ కావడం కోసం, రెండు డబ్బు కోసం. అయితే ఈ డబ్బు, ఒక నిమిషం, ఈ డబ్బు ఫేమస్ ఇవన్నీ ఓకే పోనీ అనుకుందాం, కానీ అమ్మాయిల ట్రాపింగ్ ఎక్కడుంది ఇక్కడ? ఇది ఘోరం కదా, ఉమెన్ ట్రాఫికింగ్ నేరం కదా.
అవును.
పెళ్ళి అంటే వాళ్ళు ఇష్టపడే రావచ్చు ఏమవుతో కాక, చట్టపరంగా వాళ్ళు మేజర్లు కావచ్చు కాక, సమాజంలో ఇద్దరు వ్యక్తులు కలిసి బతికి హక్కు, కలిసి సహజీవనం చేసే హక్కు ఉంది కాక, కానీ హిందూ తత్వం పేరు పెట్టుకుని అఘోరీ పేరు పెట్టుకుని పని చేయొద్దు కదా నువ్వు.
రైట్.
నువ్వు మీ ఇద్దరు ఇష్టపడ్డారు, మీ ఇద్దరు జెండర్ సేమ్, కోర్టు పర్మిషన్ ఇస్తుంది కాబట్టి ఓకే, మీ ఇద్దరు మేజర్లు అయినప్పుడు మీ అభ్యంతరం చెప్పలేము చట్టపరంగా. కానీ నువ్వేం పేరు చెప్తున్నావు? అఘోరి పేరు చెప్తున్నావు, నాగసాధు పేరు చెప్తున్నావు, సాధన పేరు చెప్తున్నావు, హిందూ మతం పేరు చెప్తున్నావు, సనాతన ధర్మం పేరు చెప్తున్నావు. ఆ పేరు వాడుకుంటూ ఇలా చేయటం అనేటువంటి తప్పు కదా అనేటువంటి పాయింట్ నేను చేస్తాను.
ఎస్, అది ఆ రోజు మీతో ఫోన్ మాట్లాడినప్పుడు కూడా నేను కూడా విన్నాను సార్.
అరే
ఆమె ఏం చెప్పింది, ఇంకా నాకు జీవితంలో వివాదాలకి చోటు లేదు అని చెప్పింది కదా. మరి ఏంటి ఇప్పుడు మళ్ళీ ఈ వివాదాలు మళ్ళీ చుట్టుముడుతూనే ఉన్నాయి కదా ఆమె.
అసలు అఘోరియే ఒక పెద్ద వివాదం. ఇప్పుడు ఈ అఘోరి అంటే అఘోరీ వివాదం అనలే నేను, ఇది ఏమైనా అఘోరీ అనలే నేను. అఘోరీగా చెప్పబడుతున్న ఈ వ్యక్తే వివాదం. అఘోరీగా 1 year క్రితం అనుకుంటే ఎగ్జాక్ట్గా దాదాపు అటు ఇటుగా తెలుగు రాష్ట్రాల్లో పరిచయమై మీడియాలో ఫేమస్ అయ్యి యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తూ ఆ ఇంటర్వ్యూలో రకరకాల ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ తర్వాత ఆమె చేసిన వివాదాల ఫలితంగా తెలంగాణ పోలీసులు దిశపై కర్ణాటకలో వదిలేయటం, లేదా మహారాష్ట్రలో వదిలేయటం, మళ్ళా అక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్కి రావటం, ఆంధ్రప్రదేశ్ పోలీసు దిశపై చెన్నైలో వదిలేయటం, మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రావటం, ఆంధ్రప్రదేశ్కి వచ్చే క్రమంలో ఈ వర్షిని అనేటువంటి అమ్మాయితో పరిచయం పెంచుకుంటాం, ఆమె ఇంటికి వెళ్ళటం, ఆమె ఇంట్లో కొన్ని రోజులు ఉండటం, అక్కడ కొన్ని అబ్బెట్టి వీడియోలు వాళ్ళ బ్రదర్తో వర్షినితో చేసింది అనేటువంటి ఆ వీడియోలు బయటకు వస్తే ఆ వీడియోలు ఎందుకు చేసామంటే, నువ్వు ట్రెండింగ్లో ఉన్నావు కదా చేయమంటే చేశానంటే, ట్రెండింగ్లో ఉంటవేంది, చేయమంటే చేయటం ఏంటి, నువ్వు అఘోరివి, అఘోరి ట్రెండింగ్లో ఉంది వీడియోలు చేయటం అంటే ఏంటి?
అవును. <laughs> అవును.
ఇప్పుడు ఎవరైనా మామూలుగా అమ్మాయి ఫేమస్ కావటం కోసం యూట్యూబర్ చేసింది, ఇన్స్టాగ్రామర్ చేసింది, సోషల్ మీడియా యాక్టివేట్ చేసింది వేరు. నువ్వు అఘోరివి, నేను ట్రెండింగ్లో ఉన్నాను కాబట్టి మీదపడి వీడియో చేయమన్నారు అందుకే మీదపడి వీడియో చేశా అంటే ఈ what is this nonsense? అంటే ఏ కల్చర్ నువ్వు ఉన్నావు, నువ్వు చెప్పేది ఏ కల్చరు, నువ్వు ఉండేది ఏ కల్చరు, నువ్వు చెప్పే నీతి ఏంటి, చేసే బూత్ ఏంటి?
అవును.
తప్పు కదా ఇది.
ఎస్.
నువ్వు చెప్పే ఏ భావాజాలంతో నువ్వు నమ్మి బతుకుతున్నావో, ఏ పేరు చెప్పుకొని నువ్వు బతుకుతున్నావో ఆ లైఫ్ స్టైల్ నువ్వు బతకాలి. ఆ లైఫ్ స్టైల్ నువ్వు బతకున్న డిఫరెంట్ లైఫ్ స్టైల్లో బతుకుతూ ఇది తప్పు కదా, సమాజాన్ని మోసం చేయటం కదా. పైగా ఒక వ్యక్తి ఏమో నా దగ్గర డబ్బులు తీసుకున్నారని చెప్పేసి కేసు పెడతారు, ఇంకొక వ్యక్తి ఏమో నన్ను పెళ్లి చేసుకున్న మా అమ్మాయిని ఇంటికి వచ్చి తీసుకెళ్ళిందని వాళ్ళు గగ్గోలు పెడతారు. ఇప్పుడు బయటకు వచ్చిన వ్యక్తి ఇంకో మూడో వ్యక్తి, ఏది నేను మొదటి భార్యనని చెప్పేసి వచ్చిన వ్యక్తి. ఈ మొదటి భార్య, రెండో భార్య ఇవన్నీ టెక్నికల్గా మనకు తెలియదు, కానీ ఇంకా వీడియోలు రావాలి, ప్రూఫ్స్ రావాలి, కానీ అది చట్టపరంగా తేలాల్సిన విషయం.
ఎస్.
కానీ అసలు ఈ వివాదమే దారుణమైన వివాదం. అంటే మనం చాలా క్లియర్గా గమనించుకోవాల్సింది, హిందూ మతం పేరు చెప్పుకొని, సనాతన ధర్మం పేరు చెప్పుకొని ఏ రకంగా ఈ వ్యక్తి జనంతో ఆటలాడుతున్నాడు, ప్రజలతో ఆటలాడుతున్నాడు అనేది క్లియర్గా గమనించాలి.
ఎస్.
ప్రజలతో ఆటలాడుకోవటం, ప్రజల మనోభావాలతో ఆటలాడుకోవటం. ప్రజలకి దేవుడు అనగానే ఒక ప్రేమ కలిగింది, ఒక రకమైనటువంటి ఏమైనా కరుణ, ప్రేమ, అదే గౌరవం అవన్నీ కలుగుతాయి.
అవును.
కానీ దాన్ని తను ఎన్కాష్ చేసుకుంటుంది పెద్ద ఎత్తున. ఇప్పటి వరకు వస్తున్నాను మనం డబ్బులుగా ఎన్కాష్ చేసుకుంటుంది, ఫేమస్గా ఎన్కాష్ చేసుకుంటుంది. ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు అమ్మాయిలు అనేటువంటి ఇష్యూ బయటకు వస్తుంది.
అవును.
అసలు ఏదో గుడిసె వేసుకొని బతికేస్తా, 100 గజాలు గుడిసె చాలని మొన్న పోనీళ్ళు అన్న. ఇప్పుడు ఏదో రాధా విషయంలో, ఇప్పుడు రాధ తెలియదని చెప్పట తను, ఇప్పుడు ఏదో వీడియో రిలీజ్ అయింది చూస్తున్నాను. ఆ వీడియోలో కూడా రాధ నాకు తెలుసని చెప్తుంది. ఏదో డబ్బులు రాధాకి ఇచ్చిందంటే రాధా మళ్ళీ ఏమైకుంట్లో వేసిందంట. ఎవరు ఈ మొదటి భార్యగా చెప్పబడుతున్న రాధ డబ్బులు రాధాకి ఇచ్చిందంట, అంటే రాధాతో పరిచయం ఉంది. రాధాకు ఏదో భర్త చనిపోతే డిప్రెషన్లో ఉంటే ఏమో తోడుగా వెళ్ళిందంట, ఓదార పాత్ర చేసిందంట.
ఓకే.
ఆ ఓదార పాత్ర కనెక్ట్ అయితే నువ్వు నన్ను పెళ్లి చేసుకో అంటే, ఏదో నన్ను పెళ్లి చేసుకో నువ్వే అడిగావు, ఇలా నువ్వే అభినయం చేస్తున్నావు అంటే పెళ్లి అనే టాపిక్ ఇద్దరి మధ్య వచ్చిందా? అసలు అఘోరికి పెళ్ళి ఏంటి? పెళ్ళైన వాళ్ళే జీవితాన్ని వదిలేసి పూర్తిగా జీవితానికి అంకితం చేసి పోతుంటారు అఘోరీలు. జీవితాన్ని పూర్తిగా వదిలేస్తారు, కుటుంబాన్ని వదిలేస్తారు ఈ నాగసాధువులు, అఘోరీలు వాళ్ళు.
సరే, అయితే ఇప్పుడు ఈ శ్రీనివాస్ వల్ల అఘోరీలందరికీ చెడ్డ పేరు అయితే వస్తుంది అంటారా?
అంటే ఈమె చేసే ప్రవర్తన వల్ల వాళ్ళకి చెడ్డ పేరు రాదు, కానీ ఏమని మాత్రం ఈ న్యూసెన్స్ మాత్రం ఆపాలి. వాళ్ళు వాళ్ళే, వీళ్ళు వీళ్ళే, ఈ పేరు నేను వాడుకుంటుంది అంతే. కాబట్టి ఖచ్చితంగా ఏమైనా పులుస్తా పెట్టాల్సిందే. చట్టరీత్యా పోలీసులు బాధ్యత తీసుకొని న్యూసెన్స్గా సోషల్ మీడియాలో మారినటువంటి వ్యక్తిని ఖచ్చితంగా పులుస్తా పెట్టాల్సిందే.
సరే, ఇక్కడ అర్థం కాని
ఇప్పుడు వర్షిణి ఉంది, ఇప్పుడు రాధ ఉంది, ఇంకొక వ్యక్తి బయటికి రాకముందే, ఇంకొక అమ్మాయికి అన్యాయం జరగకముందే, ఇంకో కుటుంబానికి అన్యాయం జరగకముందే, ఇంకెవరిని డబ్బులు అడగకముందే. నేను మళ్ళీ చెప్తున్నాను రమ్య, అఘోరీలు అంటే ఎవరిని డబ్బులు అడగరు తెలుసా?
అవును.
ఎవరిని అడగరు. రెండోది వాళ్ళ కాళ్ళలో తిరగరు.
కాలి నడకని తిరుగుతారు, ఎవరిని రూపాయి అడగరు. వాళ్ళ ఉద్దేశమే ఏది దొరికితే అది తిందామని. నువ్వు ఇది పెట్టు అని వాళ్ళు అడగరు. వాళ్ళకి ఆ టయానికి కాయ దొరికితే కాయ తింటారు, పండు దొరికితే పండు తింటారు, ఏమీ దొరకకపోతే శ్మశానాలకు పోయి శవాన్ని మీద దాన్ని కాల్చుకుని ఆ మాంసం తింటారు. వాళ్ళ బతికే చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళ కోరికలు పూర్తిగా చంపేసుకుంటారు. వాళ్ళ కోరికలు ఉండవు. ఇప్పుడు ఏమో కామ కోరికలని, ఆ కోరికలని, ఫేమస్ అయ్యే కోరికలని, వీడియో కోరికలని, సోషల్ మీడియా ట్రెండింగ్ కోరికలని, ఇలాంటి కోరికలు ఏమీ కూడా అఘోరీలకు ఉండవు. కోరికలను పూర్తిగా చంపేసుకుంటారు. జీవితాన్ని శివునికి అంకితం ఇస్తారు. కాలినడకన అటు ఇటు సంచరిస్తూ ఉంటారు. ఎవరిని రూపాయి అడగరు, రూపాయి కూడా అడగరు. ఇచ్చినా తీసుకోరు, అడగకపోవడం పక్కన పెట్టు, ఇచ్చినా తీసుకోరు. కానీ ఏమ లైఫే చాలా డిఫరెంట్గా ఉంది. పేరు మాత్రం అఘోరి పేరు వాడుకుంటారు.
అవును సరే, అయితే ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే ఆమె లక్షలు లక్షలు సంపాదిస్తుంది, ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి అని అయితే అందరికీ అర్థమవుతుంది. కానీ ఎందుకు తన తల్లిదండ్రులను పట్టించుకోవట్లేదు? అదే పూరి గుడిసెలో వాళ్ళు ఉన్నారు.
అంటే ఏం ఉద్దేశం తల్లిదండ్రులు మొన్న కూడా ఆ మాట కూడా, నా దగ్గరే డబ్బులు ఉంటే తల్లిదండ్రులకి ఇవ్వనా, మంచి చూసుకోనా అని చెప్పేసి అన్నది.
అవును అవును.
మరి ఆ రోజు అదే 10 లక్షలు నా అకౌంట్లో పడి ఉండొచ్చు, పడింది అంటే ప్రూఫ్ చూపిస్తున్నా కాబట్టి నిజమే అన్నదిగా. మరి ఆ 10 లక్షలు తీసిపోయి వాళ్ళకి ఇది కట్టియొచ్చుగా, 10 లక్షలు తీసిపోయి ఇది కట్టియొచ్చుగా. ఒకవేళ తనకి ఏదో 100 గజాల ప్లేసో ఇంకొక ప్లేసో ఇంకో ప్లేసో అంటుంది, ఆ ప్లేసు బదులు ఆ డబ్బులు ఏదో పేరెంట్స్కి ఇస్తే వాళ్ళు బాగా బతుకుతారుగా. వాళ్ళు నిరుపేదగా బతుకుతున్నారు, చాలా కఠినంగా బతుకుతున్నారు.
అవును అవును.
నేను అనుకోవటం ఆ పేదరికంలో బతకడం ఇష్టం లేక, ఆ జీవితాన్ని బతకడం ఇష్టం లేక, ఈ దేవుడి పేరు చెప్పుకొని కొద్దిగా రిచ్గా బతుకుదామనో ఒక ఆలోచనతో బతుకుదామని ఏమన్నా బయటకు వచ్చిందా అనేటువంటిది ఒక ఆలోచించాలి, ఒక క్వశ్చన్గా ఆలోచించాలి. ఎందుకంటే ఏం వాడే ఫోన్ అయిపోనట, ఇంటర్వ్యూ చేయటానికి పోయిన వాళ్ళు చెప్తూ ఉంటారు.
అవును.
తర్వాత ఏమో కారు వాడుతూ ఉంటుంది.
లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డది.
కాబట్టి ఈ రకమైన లైఫ్ స్టైల్ అసలు అఘోరీలు లగ్జరీ లైఫ్ స్టైల్ కనుక జనరల్ లైఫ్ స్టైల్ కూడా పెద్దగా వాళ్ళకి ఇష్టం ఉంటుంది. అసలు లైఫ్ స్టైల్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతులు ఉంటారు వాళ్ళు. కానీ ఈమె లైఫ్ స్టైల్ మాత్రం చాలా కొద్ది గొప్పగా ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి ఏది ఏమైనా ఈమెకున్న ఆస్తులు, ఈమెకు వస్తున్న డబ్బులు, ఈమె జీవితం, ఈమె చెప్తున్న మాటలు, దీని మీద పోలీసు యాక్షన్ తీసుకోవాలి. అది న్యూసెన్స్ కేసుగా సుమోటోగా తీసుకొని ఖచ్చితమైన ఇప్పుడు డబ్బులు సంపాదించుకునే హక్కు సమాజంలో అందరికీ ఉంది.
అవును.
ప్రాపర్ పద్ధతిలో ఒకళ్ళ మనోభావం హత్య చేస్తూ, ఒకళ్ళ వాడకూడని పేర్లు వాడుతూ, సనాతన ధర్మాన్ని తన అవసరాల కోసం వాడుకుంటూ డబ్బులు సంపాదించుకోవడం అనేటువంటిది ఘోరం, సాంప్రదాయ నేరం. చట్ట నేరం లేదో అది రాయరు చెప్పాలి, కానీ సాంప్రదాయ నేరం. మన సాంప్రదాయాన్ని, మన పద్ధతులని, మనం విశ్వసించే విశ్వాసాలని ఒక రకంగా ఉల్లంఘిస్తూ, ఒక రకంగా అవమానిస్తూ, ఒక రకంగా వాడుకుంటూ ఏమో నడుస్తున్న తీరు మాత్రం సమాజానికి చాలా అభ్యంతరకరం.
రైట్.
కాబట్టి హిందూ సమాజం ఏమ నుంచి, ఏమ మోసాల నుంచి, ఏమ చేస్తున్నటువంటి చెప్తున్నటువంటి మాటల నుంచి కొద్దిగా బయటపడితే బాగుంటుంది. రెండోది, ఇట్లాంటి వ్యక్తి ముందుగా ఫస్ట్ ఏంటంటే సికింద్రాబాద్ టెంపుల్ మీద ఎవరో ఒక బంగ్లాదేశ్ వ్యక్తి ఎవరో ఒక అతను దాడి చేయడం జరిగింది. ఆ దాడప్పుడు ఈ అఘోరి బాగా ఫేమస్ అయింది. అప్పుడు నిజంగా హిందూ ధర్మం కోసం, పరిరక్షణ కోసం అఘోరి వచ్చింది, ఒంటి కాలు మీద దీక్ష చేపట్టింది. ఆ రోజు అఘోరి చెప్పిన మాటలు చేసిన చేస్తలు కొంత నమ్మకం కలిగించాయి. అక్కడ కొద్దిగా ఎక్కువ నమ్మకాన్ని కూడబెట్టుకుంది. దాని తర్వాత జనంలోకి వెళ్ళటం, గొడవలు, ప్రతిసారి గొడవలే, ఎక్కడికి పో గొడవే. అయితే పోలీసుతో గొడవ, లేదు జనంతో గొడవ, లేదు టెంపుల్ దగ్గర గొడవ. టెంపుల్స్లో శ్రీశైలం టెంపుల్లోకి నేను బట్టలు లేకుండా పోతా అంటది. ఎట్లా పోనిస్తారు? మన పద్ధతులు అవి కాదు కదా. లేదు ఆ చిత్తూరు జిల్లాలో టెంపుల్స్లోకి నేను ఇలానే పోతానంటది. ఓ సెక్యూరిటీతో వాదులాడింది. మా సాంప్రదాయాలు దీనికి ఒప్పుకోమమ్మా అంటే కుదరదు, గొడవ చేస్తూ ఉంటుంది. సో ఈ పద్ధతుల్లో ఉంది.
Okay.
మరి ఆమెని వీళ్ళు ఈ వర్షిణి తల్లిదండ్రులు ఎందుకు ఇంట్లోకి రానిచ్చారు? మరి వీళ్ళకేం ఆశలు చూపించింది, వీళ్ళకేం ఆశలు చూపించి లొంగిచ్చింది చూడాలి. వాళ్ళు చెప్పే మాట మాత్రం విష్ణు ఎవరైతే వర్షిణి బ్రదర్ ఉన్నారో అతను చాలా డిఫరెంట్గా చెప్తున్నాడు. ఏదో డబ్బులు ఉన్నాయి అన్నది, అది ఉన్నాయి అన్నది, మీకు మీ పేదరికాన్ని దూరం చేస్తానది, మాకు కొంత డబ్బులు ఏదో చూపించింది అని చెప్పేసి వాళ్ళు ఏదో చెప్పుకునే వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఏది ఏమైనా ఇప్పుడు వర్షిణి ఒక అమ్మాయి పూర్తిగా అగౌరవితూ వెళ్ళిపోయింది. ఇప్పుడు రాధా అనే ఒక అమ్మాయి మీడియా ముందుకు వచ్చి కూర్చుంది. అడ్వకేట్ ఆజాదు ఆమెను హ్యాండిల్ చేస్తూ ఉన్నారు.
Yes.
ఏది ఏమైనా సరే ఒకటి, ఇది దీని మీద ప్రాపర్గా ఎంక్వైరీ జరగాలి. అఘోరీ రైటా, ఇవన్నీ రైటా, ఈమె అఘోరీనా అసలు కాదా, ఏం ఉద్దేశం ఏంటి, ఏమెందుకు సమాజంలోకి వచ్చింది? అఘోరి అయితే అఘోరీలా బతకాలి, కానీ ఎందుకు సమాజంలోకి వచ్చి అందరినీ డిస్టర్బ్ చేస్తుంది?
Yes.
దీని మీద మాత్రం ప్రాపర్ ఎంక్వైరీ కావాలి.
Right. Thank you Karthik గారు.